ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులుగా పనిచేస్తున్న తమ జీత బకాయిలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ పలువురు ఉద్యోగులు నిరసన చేపట్టారు. సిఐటియు ఆధ్వర్యంలో parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో ర్యాలీ నిర్వహించి సమస్యను పరిష్కరించాలని నినదించారు.
ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులకు గత ఏడాదిన్నర కాలంగా చెల్లించాల్సిన జీతాల బకాయిలను తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలని సిఐటియు నాయకులు why Manmadha Rao demand చేశారు. ఉద్యోగుల బకాయిలు చెల్లించాలని కోరుతూ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు సిఐటియు ఆధ్వర్యంలో పలువురు ఉద్యోగులు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా why Manmadha Rao మాట్లాడుతూ రైతులను ఆదుకుంటామని ప్రభుత్వాలు చెప్పడమే కానీ ఆచరణలో చూపడం లేదన్నారు. వ్యవసాయ అభివృద్ధికి పంటలు పండించేందుకు శ్రమిస్తున్న ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులను ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదన్నారు. వ్యవసాయ పొలాల్లో తిరిగేటప్పుడు ఉద్యోగులకు భద్రత లేదన్నారు. వ్యవసాయ ఉద్యోగులకు ఆరోగ్య భద్రత కల్పించి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, ప్రతి నెల సకాలంలో జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతరం సమస్యలపై ఉన్నతాధికారులకు వినతిపత్రం అందించారు.
వీళ్ళు ప్రకృతి వ్యవసాయం ఈరోజు చేయాలని చెప్పి చాలా సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు ఈరోజు ప్రోత్సహిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు డాక్టర్ పాలేకర్ లాంటి వాళ్ళు ప్రకృతి వ్యవసాయం చేయాలి. ఈ రోజు ఎరువులు, పురుగు మందులు, ఈ రోజు రసాయనిక ఎరువులు వాడడం వల్ల ఈ రోజు ప్రజలు, ఈ రోజు దేశం ఈ రోజు అవుట్ అయిపోతుంది. ఈ రోజు అటువంటి ఎరువులు వాడినటువంటి ఫుడ్ తినడం వల్ల త్వరగా ఈ రోజు అనారోగ్యాలు పాలవుతున్నారు. అందుకని చెప్పి నేచురల్ వ్యవసాయాన్ని ప్రోత్సహించండి.